హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. పరమగురు మండలి యొక్క దివ్య ఆశీస్సులతో, బ్రహ్మర్షి పత్రిసార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ యొక్క దివ్య ఆశీస్సులతో మరి prakruthi eight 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 ఛానల్కి స్వాగతం. మనము ఈ రోజు నుంచి ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ని మనం చదువుకోబోతున్నాం మాస్టర్స్. మరి ప్రతి ఒక్క మాస్టర్స్ ఎంతో శ్రద్ధగా వింటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వేల కోట్ల కృతజ్ఞతలు. ఈ బుక్ని రాసిన వారు లూయిస్ ఎల్హే గారు రాశారు. దాన్ని తెలుగులోకి అనువాదం చేసిన వారు అరవిందారెడ్డి గారు. మరి లూయిస్ ఎల్హే గారు నిజంగా తన జీవితాన్ని ఎంత అద్భుతంగా మలుచుకున్నారో ఈ బుక్లో ఉంటుందన్నమాట. మరి దీంట్లో ప్రస్తావన ఇచ్చారు. ఏంటి అంటే ఇక్కడ ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలు, ఏ లోకములోనైనా ఏ కాలములోనైనా అన్నది మన గురువుగారైనటువంటి బ్రహ్మర్షి పత్రిజీ సార్ గారు రచించిన వాక్క్షేత్రంలోంచి వెలువడిన ఒక సత్యము. ఏంటి అంటే ఎవరి వాస్తవానికి వాళ్ళే సృష్టికర్తలు. మరి ఆ సత్యానికి వివరముగా ఇచ్చేదే ఈ పుస్తకం అనమాట. అది ఏంటి? వాక్క్షేత్రంలోని మీ ఆలోచనలు, మీ మాటలు, మీ నమ్మకాలు is equal to మీ జీవితము అన్న జీవిత సూత్రానికి ఇంకా విశ్లేషణగా తెలియపరిచేదే ఈ పుస్తకం యొక్క సారాంశం. వాక్క్షేత్రంలోని ఉన్న పాయింట్స్ కన్నా ఇంకా ఇంకా అద్భుతంగా విశ్లేషణ చేయగలిగే బుక్కు ఈ పుస్తకం అనమాట. ఇక్కడ ఏది కూడా యాదృచ్ఛికము కాదు, ప్రతీది కూడా మన ఎంపిక ప్రకారమే జరుగుతుంది అన్న ఆధ్యాత్మిక సత్యము సింహావలోకనమే ఈ పుస్తకం అనమాట. అంటే ఏది కూడా మనం కోరుకుంటేనే మన లైఫ్లోకి వస్తుంది, ఎవరి వల్ల కాదు. మానవ జీవితంలో తల్లిదండ్రుల మరి పిల్లల పరస్పర బాంధవ్యపు విశిష్టను వివరించేదే ఈ పుస్తకము. దైవత్వానికే గనుక భాష ఉంటే ఆ భాషలో రెండే రెండు పదాలుంటాయి. ఏంటి అంటే ఒకటి క్షమ, రెండవది ప్రేమ. ఈ రెండింటి వల్ల మన జీవితాన్ని మనం అద్భుతంగా మలుచుకోవచ్చు అన్నది ఈ బుక్ యొక్క సారాంశము. మరి మానవ జీవితంలో సకల సమస్యలకు అసలైన కారణము మనలోని ఆ ఆత్మ ప్రేమ లేకపోవటమే. మరి దాని గురించి తెలియచేసేదే ఈ జీవితం, ఈ పుస్తకం యొక్క మీ జీవితము మీ చేతుల్లో. మరి ఆ మార్పే స్థిరమైన మన నిరంతరంగా మన లైఫ్లో ఆ ప్రవాహమైన ఆ మన జీవితంలో ఎప్పుడైతే ఆ ప్రేమ అన్నది ముందుకు ఆ ప్రేమతో ముందుకు సాగిపోతామో అసలైన జీవితం అదే అని మనకు తెలియచేసేదే ఈ బుక్ యొక్క సారాంశం. మరి ఇలాంటి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని మనం అది అప్లై చేసుకుంటే మన జీవితము మన చేతుల్లోనే ఉంటుంది.
అని ఇక్కడ ఈ బుక్ గురించి చెప్పారు. మరి అలాగే ఇక్కడ అంకితం చేశారు. ఎవరు? నీ ఎక్కడైతే మీరు మీ యొక్క నిజమైన యోగ్యతను గుర్తిస్తారో, ఎక్కడైతే మీలో స్వచ్ఛమైన ప్రేమ పొంగి పొరలుతూ ఉంటుందో, ఎక్కడైతే మిమ్మల్ని మీరుగా అంగీకరించుకుంటారో, మీ అంతరంలోని ఆ ఉనికి కేంద్రాన్ని కనుగొనడానికి ఈ చిరు కానుక, ఈ పుస్తకము సహాయపడుతుంది. అంటే మనతో మనము మనల్ని మనం అంగీకరించటము ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో ఈ పుస్తకం ద్వారా మనం అద్భుతంగా మంచి సబ్జెక్టుని నేర్చుకోగలుగుతాము. మరి ఇక్కడ కృతజ్ఞతలు కూడా చెప్పారు. ఏంటి అంటే, మరి నా దగ్గరకు నేర్చుకోవడానికి వచ్చి, సమస్యలతో నన్ను సంప్రదించడానికి వచ్చి, నాకు ఎన్నో విషయాలను నేర్పి నన్ను తొలిసారిగా పుస్తకము రాయడానికి ప్రోత్సహించిన వారందరికీ కూడా మరి చక్కగా మనకి అరవిందారెడ్డి గారు తెలుగులోని ఆవిడ కృతజ్ఞతలు చెప్తున్నారు. మరి ఈ పుస్తకాన్ని ఆడియోల ద్వారా, వీడియోల ద్వారా ఈ ప్రపంచం అంతటా కూడా వ్యాపింపచేస్తూ ఈ భూమండంలో ఉన్న ప్రజలందరికీ కూడా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థతను చేకూర్చాలని, ఈ కలను నిజము చేయడానికి ఎంతో అంకిత భావ భావంతోని మరి మన అందరికీ కూడా లూయిస్ ఎల్హే గారు మరి అందరికీ కూడా కృతజ్ఞతలు అందరికీ కూడా తెలియపరచడానికి నేను ఎంతో అదృష్టవంతురాల్ని. మరి ఆవిడ పుస్తకాలు మనం చదువుతూ, మరి ఆ వర్క్ షాపులకు ఆవిడ హాజరవుతూ, ఆవిడ ఏదైతే కలలు కన్నాదో అవన్నీ కూడా నిజం చేసుకుంటూ చక్కగా ప్రేమపూర్వక సహాయ సహకారాలు అందిస్తూ కూడా మరి నన్ను ఆవిడని అందరూ కూడా ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా ఆవిడ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మరి దినదినానికి తమ హృదయాలను వికసింప చేసుకుంటూ సత్యానికి చేరువవుతున్న ఆధ్యాత్మిక సాధకులందరికీ కూడా కారణరహితమైన ప్రేమతో, సంతోషముతో, సరదాలతో మరి ఆవిడని ఎంతో ఇష్టపడుతూ ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రియమిత్రులందరికీ కూడా లూయిస్ ఎల్హే గారు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారనమాట. ఎంతో ఆనందంతో, ఎంతో సంతృప్తితో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఇక్కడ ముందు మాట ఏం చెప్పారంటే, సముద్రయానము చేస్తున్నప్పుడు ఒక ఓడ ప్రమాదము జరిగి ఎడారి లాంటి ఒక ద్వీపములో గడపవలసి వస్తే నాతో పాటు ఒకే ఒక పుస్తకాన్ని తీసుకువెళ్తాను అని చెప్తున్నారు ఆవిడ. లూయిస్ ఎల్హే గారు ఏం చెప్తున్నారంటే, ఆవిడ ఒక్కరే సముద్ర ప్రయాణం చేసేటప్పుడు మరి ఓడ ప్రమాదం జరిగినప్పుడు ఒక పుస్తకాన్ని నేను తీసుకువెళ్తాను, ఆ పుస్తకమే ఈ పుస్తకము. మరి you can heal your life, ఆవిడ చెప్తున్నారనమాట, ఈ పుస్తకం నన్ను హీల్ చేస్తుంది ఎంతటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే. మరి ఈ పుస్తకము ఒక గొప్ప మాస్టర్ యొక్క దివ్య బోధనల సందేశ సారమే కాదు, ఒక శక్తివంతమైన ఒక గొప్ప స్త్రీ యొక్క వ్యక్తిత్వంలోంచి జాలువారిన అమృత పలుకులటివి. ఆ లూయిస్ ఎల్హే గారి అమృతపు పలుకులన్నీ కూడా ఈ బుక్ ద్వారా రంగరించి మనందరికీ ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా మంచి సందేశాన్ని అందజేశారు. మరి ఈ పుస్తకంలో లూయిసు ఎప్పటి తన ఆత్మోన్నతి వైపు తన జీవన ప్రస్థానాన్ని మనతో పంచుకుంటున్నారు. ఈ పుస్తకానికి అనుబంధమైన ఆమె జీవిత గాథ నా హృదయాన్ని ఒక గొప్ప ఆరాధనా భావముతో, ఆర్ద్రతతో కమ్మివేస్తుంది. నా దృష్టిలో అది మరి ఒక పుస్తకము. ఆవిడ జీవితాన్ని కూడా ఇందులో మనకి తెలియపరిచారనమాట. మరి జీవన సారమంతా ఇందులోనే ఉంది. మీరు నేర్చుకోవలసిన జీవితము, జీవిత పాఠాలు, జీవితం పట్ల మీ ప్రవర్తన తీరు ఎలా ఉండాలో ఇందులో ఈ పుస్తకంలో ఉంటుంది. మరి మన ఆలోచన విధానాలే మన అనారోగ్యాలకు అసలు కారణాలు. ఎటువంటి ఆలోచన విధానాలు ఎటువంటి అనారోగ్యాలను కలిగిస్తాయో మనకు అందించిన వైనము నిజంగా ఎనలేనిది. ఆవిడ లైఫ్లో అప్లై చేశారు ఇదంతా కూడా. అందుకు మనందరికీ కూడా ఎంత అద్భుతంగా చెప్పగలుగుతున్నారు. మరి ఒక వ్యక్తికి ఒక ఎడారి లాంటి ద్వీపంలో ఈ పుస్తకం ఒక సీసాలో దొరికినా చాలు, అది ఎస్ అతని సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లే. ఒక ఎడారిలో ఒక నీళ్లు లేని ప్లేస్లో ఒక వ్యక్తి కష్టంగా ఉన్నప్పుడు ఈ పుస్తకం దొరికిందనుకోండి ఒక సీసాలోని, అల్లావుద్దీన్ అద్భుత దీపము లాగా, అప్పుడు ఆ వ్యక్తి ఎడారిలో ఉన్నా సరే చక్కగా అతని సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లేనట. మరి అక్కడి నుంచి తన జీవితాన్ని ఎలా రూపొందించుకోవాలో దానికి అవసరమైన సమస్త జ్ఞానమంతా కూడా ఈ పుస్తకంలోనే పుష్కలంగా ఉంది. మరి మీరు ఎడారిలో ఉన్నా లేకున్నా మీ జీవితంలోకి లూయిస్ ప్రవేశించి ఉంటే, కనీసం ఆమె పుస్తకం అనుకోకుండా మీకు తారసపడి ఉన్నా చాలు, మీ జీవితము సర్వతోముఖాభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నట్లే. మనం ఎడారిలో ఉన్నా లేకపోయినా ఈ బుక్ మన దగ్గర ఉంటే మన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ గుర్తుంది కదా మరి అందరికీ కూడా. మరి లూయిస్ యొక్క పుస్తకాలు, ఆమె హీలింగ్ టేపులు, మరి స్ఫూర్తిదాయకమైన ఆమె వర్క్ షాపులు, సమస్యలతో సతమవుతున్న నేటి ప్రపంచానికి ఆమె సజీవ సమాధానాలు అన్నీ కూడా ఈ పుస్తకంలో రంగరించి ఇచ్చారు. మరి ఆవిడ ఎయిడ్స్తో బాధపడుతున్నప్పుడు మరి రోగుల కొరకే పరితపించే రోజుల్లో లూయిస్ని కలవడం జరిగింది.
ఆమె యొక్క దివ్య సందేశాలను, హీలింగ్ వర్క్ని నేను ఎయిడ్స్ వ్యాధి నివారణకై వినియోగించాను. ప్రతి ఒక్క రోగికి లూయిస్ యొక్క హీలింగ్ టేపులను వినిపించాను. మొదటి సెషన్ నుండే వారిలో మార్పులు సంభవించడం జరిగింది. ఇక్కడ ఎవరు చెప్తున్నారంటే ఇదంతా కూడా ఆవిడ పుస్తకాలు చదివి ఎంతోమంది అనారోగ్యాలని నయం చేసుకున్నారు. ఆవిడ యొక్క టేపుల్ని కూడా అందరికీ కూడా వినిపించేలాగా మొదటి సెషన్ నుంచే అందరిలో కూడా మార్పులు జరగడం ప్రారంభించాయట. ఎన్నో అద్భుతాలు జరిగాయంట అవి వినటం వలన. మరి అవి వాళ్ళ జీవితంలో ఒక భాగమైపోయాయంట. మరి అండ్రూ అనే వ్యక్తి ఆ లూయిస్ ఎల్హే టేపులలోనే అవన్నీ వినుకుంటూ నిద్రలోకి జారుకుంటాడట అతను. మళ్ళీ వాటితోనే అతను నిద్రలేస్తూ ఉంటాడట. మరి త్వరలోనే నా ప్రియమైన ఎయిడ్స్ రోగుల్లో గుర్తించదగ్గ మార్పులు సంభవించేట. వాళ్ళలో ఈ అనారోగ్యాలన్నీ కూడా నయమవుతున్నాయట. వారి జీవనము శాంతితో, తమ పట్ల ప్రేమతో, క్షమాతత్వంతో నిండిపోయిందట. ఆ లూయిస్ తమ జీవితంలో ప్రవేశించడం వలన వారి పట్ల హృదయాలు కృతజ్ఞతా భావంతో నిండిపోయేట. అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంతో ఎప్పుడైతే మారిపోతున్నారో లూయిస్ పట్ల వాళ్ళ హృదయాలు ఎంతో కృతజ్ఞతా భావంతో ఆవిడని ఒక దేవతలాగా. మరి ఇదంతా గమనించే కొద్దీ నాకు లూయిస్ పట్ల అపారమైన ప్రేమ, గౌరవం కలిగాయి. అదృష్టవసత్తు నా జీవితంలో ఎంతోమంది మాస్టర్లను కలిశాను. వారిలో కొందరు అవతార పురుషులు కూడా అయి ఉండవచ్చు, కానీ లూయిస్ చాలా గొప్ప మాస్టరు. ఎదుటివారి సమస్యలను విని అకలింపు చేసుకోవడంలో ఆమెకు ఆమె సాటి. మరి సదా ఆమె వర్షించే కారణరహితమైన ప్రేమ ఇందుకు ప్రధాన కారణము. లూయిస్ జీవితాన్ని చక్కటి ఉదాహరణతో చాలా సరళంగా నేర్పిస్తుంది. మరి నేర్పే విషయంలో ఆవిడ ముందుంటదట. ఈ పుస్తకం చదవడానికి మిమ్మల్ని నా అంతరాల్లోంచి ప్రగాఢంగా ఆహ్వానిస్తున్నాను. అందుకు మీరు మీ జీవితము అర్హమైనవి. ఇక్కడ తెలుగులోనికి మనకి తెలియచేసిన వారు కూడా బి అరవిందారెడ్డి గారు కూడా చక్కగా మనకి ఎంతో అద్భుతమైన సందేశాన్ని అందించారు. మరి పాఠకులందరికీ కూడా సలహా ఏంటి అంటే, ఈ అతనికి తెలిసిన ఆవిడకి తెలిసిన విషయాలను మరి నేను నేర్పే విషయాలను మీతో పంచుకోవడానికి అరవిందారెడ్డి గారు ఈ పుస్తకం మనకి తెలియచేశారు. మరి హీల్ your body అంటే ఇక్కడ ఏ ఆలోచన విధానాలు ఏ రోగాలను సృష్టిస్తాయో చెప్పడం కూడా ఈ పుస్తకంలో జరిగింది.
మరింత జ్ఞానాన్ని తమతో పంచుకోవాలని వందల కొద్దీ పాఠకులు తమ ఉత్తరాల్లో పేర్కొన్నారు, ఇంకా జ్ఞానాన్ని అందించాలని. మరి ఈ పుస్తకములో అందించిన జ్ఞానాన్ని మనం అవగతం చేసుకొని సాధన చేయడము పూర్తయిన నాటికి మీరు మీ జీవితాన్ని తప్పక, ఎప్పుడైతే ఈ పుస్తకం మనం చదివిన దగ్గర నుంచి పూర్తి అయ్యే లోపల మన సమస్యలు అవన్నీ, మన అనారోగ్యాలన్నీ అవన్నీ కూడా హీల్ చేసుకోవాలని ఈ పుస్తకం రాసిన వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ అరవిందారెడ్డి గారు కూడా నా సలహా ఏమంటే, ఈ పుస్తకాన్ని మరొకసారి చదవండి, మళ్ళీ ఓపికగా ప్రతి అంశాన్ని కూడా, ప్రతి అక్షరాన్ని కూడా విశ్లేషించుకోండి. ప్రతి అంశాన్ని సాధన చేయడానికి కొంత సమయాన్ని కూడా వెచ్చించండి. వీలైతే మీ సన్నిహితుల యొక్క లేదా మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయం కూడా తీసుకొని, అంటే ఒకటికి పదిసార్లు ఎప్పుడైతే మనం చదువుతూ ఉంటామో నిజంగా అద్భుతంగా ఉంటుంది. ప్రతీది కూడా మనకు బాగా ఇంకా అర్థమయ్యి మనం లైఫ్లో అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ మరి ప్రతి ఒక్క చాప్టరు మీ హృదయాల్లో గట్టిగా ఉచ్చరించుకోవలసిన దివ్యమైన వాక్యంతో ప్రారంభమవుతుంది. మరి ఈ వాక్యాలను మీ సాధనా సమయాల్లో వినియోగించుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్క చాప్టర్ను శ్రద్ధగా చదివి రెండు మూడు రోజుల పాటు సాధన చేయండి. ఆ వాక్యాలను మీ మదిలో గట్టిగా ఉచ్చరించుకోవడము లేదా వ్రాయడం కూడా చేయమని చెప్తున్నారు. ప్రతి ఒక్కదాన్ని మనసులో ఉచ్చరించుకోవడము, రాయమని కూడా ఇక్కడ చెప్తున్నారు. మరి ప్రతి చాప్టరు మనం జీవితంలో ఎలా ప్రవర్తించాలో మరి ఆ దైవిక వాక్యాలతోనే అంతమవుతుంది. ఈ వాక్యాలు మన చైతన్యాన్ని మార్చుకోవడానికి రూపొందించిన పాజిటివ్ ఆలోచనల సముదాయము. వీటిని మళ్ళీ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కూడా చదువుకోవడం చాలా మంచిది అని ఇక్కడ చెప్తున్నారనమాట ఎలిహే గారు కూడా. మరి నా జీవిత అనుభవాలను మీతో పంచుకోదలచి నా కథతోనే ఈ పుస్తకాన్ని ముగించాను. మీరు ఎక్కడి నుంచి వచ్చినా లేదా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ పుస్తకం మిమ్మల్ని పూర్తిగా మార్చివేసి మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుందని మరి లూయిస్ ఎలిహే గారు కూడా మనకి మంచి సందేశాన్ని ఇచ్చారు. ఎక్కడున్నా ఈ పుస్తకం మన చేతుల్లో ఉండాలి. మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళినా సరే ఈ పుస్తకపు జ్ఞానాన్ని సాధన చేయు సమయాల్లో నా ప్రేమపూర్వక సహాయ సహకారాలు కూడా మీతో సదా ఉంటాయి అన్న ఉనికితో మనం ఆ స్పృహతో ఉండండి మీరు అని చెప్తున్నారు. ఈ పుస్తకము ఎప్పుడైతే మనం ఈ చదువుతున్న ఈ జ్ఞానాన్ని అందరికీ చెప్తున్నప్పుడు, ఈ పుస్తకాన్ని మనం ఊర్లు వెళ్ళేటప్పుడు మరి ఆవిడ యొక్క ఉనికితో ఆవిడ యొక్క చైతన్యము మనతోనే ఉంటుందట.
అది ఎరుకుతో ఉంచుకొని ఆ లూయిస్ ఎల్హే గారు చైతన్యముతో ఆ ఉనికితో నేను ఇక్కడ చెప్తున్నాను, ఆ ఉనికితోనే నేను ఇక్కడ ఉంటున్నాను అని మనం ఎప్పుడైతే ఫీల్ అవుతూ ఉంటామో ఆవిడ నిజంగా మనతోనే ఉంటారు, ఆవిడ యొక్క చైతన్యము. మరి ఆవిడ చెప్తున్నారు, మరి నా ఫిలాసఫీలోంచి కొన్ని సత్యాలంట. ఏంటి అంటే, మన జీవితంలో సంభవించే ప్రతి అనుభవానికి మనమే బాధ్యులమే. మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, వాటన్నిటికీ కూడా మన మనం ఏదైతే మన లైఫ్లో జరుగుతుందో అవన్నిటికీ మనమే కారణము. మనము చేసే ప్రతి ఆలోచన మన భవిష్యత్తుని సృష్టిస్తుంది. మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో మన ఇన్నర్లో అది బయట బాహ్యంగా జరుగుతుంది. ఎల్లప్పుడూ మన శక్తి అంతా ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరించబడి ఉంది. ఎల్లప్పుడూ కూడా మనం వర్తమాని భవ. ఇక్కడ ఈ బుక్కు ఈ బుక్లే కాదు, ఎన్నో పుస్తకాలు అందరూ కూడా అద్భుతమైన జ్ఞానాన్ని అందరూ కూడా అందిస్తున్నారు. కాకపోతే మళ్ళీ మనము ఎప్పుడైతే ఒకటికి పదిసార్లు గుర్తుకు చేసుకోవటానికే ఇదంతా కూడా మళ్ళీ మనం రివిజన్ చేసుకున్నట్టుగా చదువుకుంటున్నాం మాస్టర్స్. ఇదంతా కూడా ప్రస్తుత క్షణంలోనే మన ఎనర్జీ అంతా కూడా నిలిపి ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమను తాము ద్వేషించుకోవడంతోనూ మరి తప్పు చేసేమేమో అన్న భావంతోనూ బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అలాగే కదా ఉంటున్నారు. మరి మనల్ని మనం తిట్టుకోవటము, ఎప్పుడో జరిగిపోయిన నేను తప్పు చేశాను అన్న భావంతోనే ఉండి బాధపడుతూ ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు. మరి ప్రతి ఒక్కరు కూడా తమ లోపల నేను బాగా లేను అన్న అసంతృప్తితోనే ఉంటున్నారు. ఇది కేవలం ఆలోచన మాత్రమే. మరి ఆ ఆలోచన మనం మార్పు కొనవచ్చు, మార్చుకోవచ్చు. ఆ భావనలో అసంతృప్తి అన్నది మన లోపల ఉన్నవి మనం మార్చుకోవచ్చు. మనమే రోగాలు అనబడే వాటిని మన శరీరాల్లో, మన అనారోగ్యాల్లో మనమే సృష్టించుకుంటున్నాము. క్రోధము మనల్ని మనము ఒప్పుకోకపోవడం, ఫస్ట్ మనల్ని మనం ఒప్పుకోకపోవటము, తప్పు చేసేమేమోనన్న భావన, మరి భయము లాంటివి, మరి విధ్వంసకరమైన ఆలోచన విధానాలు, క్రోధ భావనను వదిలిపెట్టేస్తే మరి ఎప్పుడైతే ఆ కోపము అన్నది, ద్వేషము మనం వదిలిపెట్టేస్తామో ఎటువంటి అనారోగ్యాలైనా సరే మనలోంచి వెళ్ళిపోతూ ఉంటాయి. క్యాన్సర్ సైతం కూడా నయమవుతూ ఉంటుంది. మరి మనము గతాన్ని పూర్తిగా వదిలిపెట్టి ప్రతి ఒక్కరిని కూడా క్షమించి వెయ్యాలి మాస్టర్స్.
మనల్ని మనం ప్రేమించుకోవడం ఎలాగో నేర్చుకోవడం మొదలు పెట్టాలి. ఈ క్షణంలో మనల్ని మనము మంచిగా భావించుకోవడంతోనూ, మనల్ని మనం పూర్తిగా అంగీకరించుకోవడంతోనూ మన జీవితాల్లో మంచి మార్పులు మొదలవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనల్ని మనకు మనముగా అంగీకరించుకుంటామో, మనల్ని మనం క్షమించుకోగలుగుతామో, మన జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మనల్ని మనం నిజంగా ప్రేమించుకుంటే జీవితంలో ప్రతీది కూడా మనకి మన దగ్గరికే వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి మనము ఇష్టపడుతూ ఉంటామో ఆటోమేటిక్గా మనకి ఏది కావాలో అది మన దగ్గరికే వస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా కొన్ని మంచి పాయింట్స్ ప్రతిరోజు కూడా చదువుకోవాల్సింది ఏం చెప్పారంటే, నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణముగా ఉంది. ప్రతిరోజు కూడా మనం ఇవి చదువుకుంటూ ఉండాలన్నమాట. నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణముగా ఉంది. అయినా జీవితం అనేది నిరంతరము మార్పు చెందుతూ ఉంటుంది. ఇక్కడ ఆద్యంతాలు లేవు. కేవలము పదార్థము మరియు అనుభవాలు స్థిరముగా చక్రీయముగా మార్పు చెందుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది, కాలచక్రం అనేది తిరుగుతూనే ఉంటుంది. మరి జీవితంలో ప్రతి క్షణము తాజాగా నిత్య నూతనముగా ఉంటుంది. కనుక ఇక్కడ ఓ చోట అతుక్కుపోవడము కానీ, ఆగిపోవడము కానీ, మృగమైపోవడం కానీ ఉండదు. నన్ను సృష్టించిన ఆ అనంత శక్తితో సదా నేను ఏకమై ఉన్నాను. ప్రతిరోజు మనం ఈ వాక్యాలను చెప్పుకుంటూ ఉండాలన్నమాట. నన్ను సృష్టించిన ఆ అనంత శక్తితో సదా నేను ఏకమై ఉన్నాను. నా జీవన పరిస్థితులను సృష్టించుకోవడానికి నాకు ఆ శక్తి ఇవ్వబడింది. నా స్వేచ్ఛ సంకల్పానుసారము ఈ శక్తిని నేను వినియోగించుకోవచ్చు. నన్ను ఎరుకతో సదా నేను ఆనందముతో ఉంటాను. క్షణ క్షణానికి సాగే ఈ ప్రయాణములో ప్రతి క్షణము ఓ నూతన ప్రారంభోత్సవానికి ఒక మూల బిందువే. దేన్ని ప్రారంభించడానికైనా ఈ క్షణము ఇప్పుడే ఇక్కడే సిద్ధంగా ఉంది. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఉంది. నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఉంది. Okay, thank you, thank you so much masters. మళ్ళీ మనం నెక్స్ట్ రేపు చదువుకుందాము.